హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేను లాస్ట్ షార్ట్ వీడియోలో చెప్పాను కదా పెసరపప్పు పౌడర్ గురించి. దాన్ని నేను ఎలా యూస్ చేస్తానో చూపిస్తాను, చూసేయండి. మొదటగా కొంచెం ప్లేట్లో మనం పెసరపప్పు పౌడర్ని తీసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఎలాగైతే యాడ్ చేసుకుంటున్నానో, అంటే నాకు అవైలబుల్గా వాటరే ఉన్నాయండి. సో వాటర్ని యాడ్ చేసుకొని బాగా పేస్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటాను. నేనైతే ఈ చెయ్యే యూస్ చేస్తానండి. సో ఈ పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని చెక్ చేసుకోవాలి మనం, పేస్ట్ మంచిగా అంటే మిక్స్ అయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకున్న తర్వాత మొహానికి నేను ఏ విధంగా అప్లై చేసుకుంటున్నానో చూసేయండి. ఈ విధంగా మనకి ఎక్కడైతే డార్క్ సర్కిల్స్ ఎక్కువ ఉన్నాయో అక్కడ మెయిన్గా అక్కడే యూస్ చేస్తాను నేను ఫస్ట్, డార్క్ సర్కిల్స్ ఉన్న దగ్గర. ఎందుకంటే నాకు బుగ్గలు కొంచెం తెల్లగానే ఉంటుంది, కానీ నాకు ఈ పెదాల చుట్టూ నల్లగా, అంటే కళ్ళ కింద నల్లగా ఉంటుంది అనమాట. సో అది మాత్రం ఎక్కువ నలుపుగా ఉండడం వల్ల నేను అక్కడ ఎక్కువ అప్లై చేస్తాను. మీరు చివరి వరకు వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. సో చాలా సున్నితంగానే అప్లై చేసుకోండి. అదే పనిగా రుద్దకండి, జస్ట్ అప్లై చేసుకోండి. నార్మల్గా జస్ట్ అప్లై చేసుకున్నామంటే అప్లై చేసుకున్నాం అంతే. చూసేయండి నేను ఎలా అప్లై చేసుకుంటున్నాను. మనకు కావాలనుకుంటే మనం మెడ భాగంలో, అంటే మనకి మెడ అంతా కొంచెం నల్లగాను, 3/4 హ్యాండ్స్ యూజ్ చేసే వాళ్ళకి మోచేయి మొత్తం భాగం అంతా కూడా నల్లగా ఉంటుంది. సో మనం ఆ ప్లేస్లో కూడా దాన్ని అప్లై చేసుకోవచ్చు. ఇది ఎలా అంటే కొంచెం అప్లై చేసుకున్న 3 మినిట్స్కి బాగా ఎండిపోతుంది, కొంచెం కడిగేటప్పుడు ఇబ్బందిగా అనిపిస్తుంది. సో అలా అని చెప్పి చేతితో రుద్దకండి. దాన్ని ఎలా చేయాలంటే జస్ట్ వాటర్ ఇలా కొంచెం స్ప్రే లాగా చల్లుకున్న తర్వాత అది కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది కదా స్కిన్ మీద. సో అప్పుడు మనం ఈజీగా కడుక్కోవచ్చు అనమాట ఫేస్ని. ఈ పౌడర్ని దాదాపు నేను 1 మంత్ నుంచి యూజ్ చేస్తున్నాను, చాలా డిఫరెన్స్ వచ్చిందండి. సో బెటర్ మనం మార్నింగ్ ఎలాగో ఫేస్ వాష్ చేసుకుంటాం కదా, దానికి ముందు మనం అప్లై చేసుకొని ఫేస్ వాష్ చేసుకోవడం. నైట్ ఎవరికైనా స్నానం చేసే అలవాటు ఉంటే, లేకపోయినా కూడా ఒకసారి అప్లై చేసుకొని 2-3 మినిట్స్ కదండి. సో అప్లై చేసుకొని మనం మళ్ళీ అంటే డేకి 2 టైమ్స్, మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి. సో మంచి మనకి గ్లో వస్తుందండి ఫేస్లో, డార్క్ సర్కిల్స్ కూడా పోతాయి, మంచిగా బ్రైటనింగ్ అవుతుంది స్కిన్. ఇది ఎట్లాగో న్యాచురల్ ప్రోడక్టే కాబట్టి నో ప్రాబ్లం అండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. నేనైతే అప్లై చేసేసుకున్నానండి. ఆఫ్టర్ 3 మినిట్స్ మళ్ళీ కలుద్దాం. Bye bye. చూసారా, ఆఫ్టర్ 3 మినిట్స్ ఒక్కసారి చూడండి ఎలా అవుతుందో స్కిన్, ఫోర్ హెడ్ అంతా ఎలా అయిందో. సో అలాగే ఫేస్ మీద కూడా అవుతుంది. సో ఇప్పుడు మనం వెళ్ళేసి ఫేస్ వాష్ చేసేద్దాం. ఇప్పుడైతే నేను ఫేస్ వాష్ చేసుకుంటున్నాను. చిన్నగా చిన్నగా అప్లై వాటర్ని ఇది చేయాలండి. నేను ఫేస్ మీద ఎలా రుద్దుతున్నానో మీరు కూడా అలాగే రుద్దాలి. ఆఫ్టర్ ఫేస్ వాష్ సాఫ్ట్ క్లాత్తో తుడిచేసుకోండి. చూడండి నా ఫేస్ ఎంత గ్లోగా ఉందో. నేనైతే చాలా హ్యాపీ అండి. మీరు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.